MS ninety nine టీవీకి స్వాగతం.
కర్నూలులో కుర్ని కులస్తుల వనభోజనాలు ఘనంగా నిర్వహించారు. కర్నూలు నగరంలోని జోహరాపురంలో కుర్ని కులస్తుల సామాజిక వర్గం ఏకమై వనభోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కుర్ని కులస్తులు మాట్లాడుతూ వనభోజనాలకు జిల్లా నలుమూలల నుండి కుర్ని కులస్తులు హాజరైనట్లు తెలిపారు. ముందుగా ఉదయం జోహరాపురం గుడి నుంచి శివపార్వతులను ఊరేగింపుతో తీసుకొని వచ్చి పూజలు నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం తులసి వృక్షానికి పూజలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం మొదలుపెట్టినట్లు తెలిపారు. అనంతరం కుర్నీకు సంఘాలు కలిసికట్టుగా కూర్చొని భోజనాలు ఆరగించారు. ఈ సందర్భంగా కుర్నీ కులం సంఘం నాయకులు కుర్నీ కులం మొత్తం ఏకమై వనభోజనాలు చేయడం ఆనందంగా ఉందని తెలిపారు. ప్రతి ఏటా ఇలాంటి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని తెలిపారు. పిల్లలు, పెద్దలు క్రీడలతో, పాటలతో సంతోషంగా గడిపినట్లు తెలిపారు. క్రీడల్లో మొదటి మూడు స్థానాల్లో గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మిట్టే మురళి, మాచాని వెంకటేశ్వర్లు, కామర్తి మల్లికార్జున, సాయా మల్లికార్జున, కూనిగిరి ఆంజనేయులు, సరళ శేఖర్, దూపతి మద్దిలేటి నారాయణ, కుర్ని కులస్తుల సంఘం నాయకులు తదితరులు దాదాపుగా పన్నెండు వందల మంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం సార్. మేము ఇంత పెద్ద ఎత్తున జరగడానికి కారణము అన్ని జిల్లాల వారి నుంచి అన్ని సహకార సహాయ సహకారాలన్నీ అందిస్తున్నారు. అది పేర్లు చెప్పడానికి రాదు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఇలా కార్యక్రమం ఇంకా ఎన్నోసార్లు ఇంకా చాలా జరగాలని, మీ అందరి ఇలాగే సమీక్ష కృషి అందరూ కార్యకర్తలు కానీ అందరూ జిల్లా పరిధుల నుంచి అందరూ వచ్చినారు. అందుకే ఇంత చాలా చక్కగా ఉంది వేదిక. ఇలాగే బాగా జరగాలని కోరుకుంటున్నాను. విజయవంతం చేసినందుకు ముఖ్యంగా మన మీడియా మిత్రులు ఈసారి ప్రతి ఛానల్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మరి లొకేషన్ కనుక్కొని వచ్చారు. మీడియా మిత్రులు చాలా చాలా ధన్యవాదాలు. మా కుర్ని కులము మంచి ఒక అభివృద్ధిలోకి వచ్చింది అని కోరుకుంటున్నాము. ఇంకా దయచేసి గవర్నమెంట్ వారు కొద్దిగా మాకు ఇంకా సహాయ సహకారాలు అందించగలిగితే, మా పిల్లలు చదువుకున్నారు, almost private jobs private jobs లో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. కొంచెం వాళ్ళకి సీట్ల పరంగా కానీ మా కుర్ని కుల అనే వాళ్ళకి అది ఇంకొద్దిగా ఇంకా నాకు ఇంకా చెప్పడం రావడం లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు మిట్ట మురళి అండి, జోలాపురం.
నేను జోహరాపురం నుంచి కుర్నికుల గౌరవాచార సంఘము గౌరవ సలహాదారుని నేను ఇక్కడ. అయితే ఈ వనభోజన కార్యక్రమం గురించి మేము ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాము జోహరాపురం నందు. మాలో మా క్యాస్ట్లో ఐక్యత, సమయ సంవిధానాలు, సమాలోచనలు, సంఘీభావాలు అన్నీ ఉన్నాయి, ఐక్యంగానే ఉన్నాము. అయితే ప్రభుత్వాలు మేమున్నామనేది సరిగా గుర్తించడం లేదని నా భావన. అయితే మాకు కేంద్ర ప్రభుత్వంలో అనుబంధ శాఖ అయిన జౌళి పరిశ్రమ మాకు సంబంధించిన శాఖ అయినప్పటికీ ఆ శాఖలో మాకు ఎలాంటి స్థానం కానీ ఎలాంటి ఉపాధి కానీ లేకపోవడం చాలా దురదృష్టకరమైన విషయము. కనుక దయచేసి ప్రభుత్వాల తరపు నుంచి ఏవైనా మాకు సానుకూలంగా, ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా ఉపాధిని కల్పిస్తే మేము ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయి. ముందుకు పోయే విధంగా మీరు కల్పించినట్లు అవుతుందని మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను. ఎన్ ఆంజనేయులు.
నా పేరు మాచాని వెంకటేశ్వర్లు, జోరాపురం కుర్నికుల దైవాచార సంఘ పెద్ద. నేను మా ఈ యొక్క వనభోజన కార్యక్రమాలు గత మూడు సంవత్సరాల నుండి మేము కంటిన్యూ నడుపుకుంటున్నాము. ఈ వనభోజనాలకు మా కమిటీ కుర్నికుల దైవాచార కమిటీ వాళ్ళు కానీ, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ఈ యొక్క సంఘం పెద్దలు కానీ మాకు బాగా సహకరిస్తున్నారు. ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, ఇక్కడ జరుపుకోవడానికి కారణము ఈ స్థలము సరళవారి కుటుంబానికి చెందినది. వీరు ప్రతి సంవత్సరం మాకు ఈ స్థలాన్ని కేటాయిస్తున్నారు ఈ కార్యక్రమం చేసుకునిక. వారికి మా మా సంఘం తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే ఈ కార్యక్రమంలో స్త్రీలు కానీ, పురుషులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ బాగా చాకచక్యంగా చురుకుగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. క్రీడలు జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చినటువంటి వారికి భోజన వసతులు బాగా నీట్గానే ఉన్నాయి. ఈ కార్యక్రమం మరీ మరీ ఇలాగే జరుగుతుందని కోరుకుంటూ ఈ యొక్క మీ సెవెన్ టీవీ వాళ్ళు మా యొక్క ఆ ఇది తీసుకోవడానికి వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఇందాక మా మిత్రుడు ఆంజనేయులు గారు చెప్పినారు, మా మా సంఘంలో ఇక్కడ జన సంఖ్య అయితే దండిగానే ఉంది నేసేవాళ్ళు, అంటే చేనేత కార్మికులం మేము. అయినా ఏ రాజకీయ పార్టీలు కూడా ఈ జోలాపురంలో ఉన్న చేనేత కార్మికులను గుర్తించడం లే. ఏదో ఎలక్షన్లప్పుడు వచ్చేది, రెండు మాటలు చెప్పేది, పోయేది, తర్వాత పోతే ఏదో వాళ్ళు వాళ్ళు వస్తుంటారులే పోతుంటారులే అని నిర్లక్ష్యం ఉంది. ఆ నిర్లక్ష్యం లేకుండా మమ్మల్ని కూడా గుర్తించి మా పిల్లలకు మంచి సహకారాలు అందిస్తే సహకారాలు అందిస్తే ప్రభుత్వాన్ని మేము అభినందిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ సెవెన్ టీవీ వాళ్ళకు, నైన్ టీవీ వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సాయ మల్లికార్జున. ముఖ్యంగా ఈ వనభోజన కార్యక్రమం ఇక్కడ జరుపుకోనికి కారణం ఏమంటే, జోరాపురంలో మా కుర్ని కులస్తుల సంఖ్యాబలం ఎంత ఉంది ఏమి అనేది మాకు తెలియపరచ మా మాకు కానీ మా కుర్ని బంధువులకు కానీ బయట ఉన్న మా కుర్ని వాళ్ళకి కానీ అందరికి తెలియాలని తెలియపరచాలని ఈ ఏరియాలోనే చేయాలని మా చేయాలని మూడు సంవత్సరాల నుంచి బాగా చేస్తున్నాము. అన్ని దిగ్విజయంగా మొత్తం మూడు సంవత్సరాలు వనభోజన కార్యక్రమాలు దిగ్విజయమైనాయి. మరియు మా సంఖ్యాబలం ఏమి అనేది కానీ అందరూ చూస్తున్నారు. మేము అదేవిధంగా ఉదయం ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి ఉదయం జోరాపురం శివాలయం నుంచి శివపార్వతులను ఊరేగింపుగా తీసుకొని జోరాపురం శివాలయం నుంచి నీలకంఠేశ్వర స్వామి గుడి నుంచి ఇక్కడి వరకు సభ, ఇక్కడ మన వనభోజన కార్యక్రమం సభ వరకు తీసుకొని రావ- వస్తున్నాము. ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాలుగా చాలా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. దీన్ని మీ అందరూ బాగా గుర్తించి రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కానీ మా మీద కొంచెం మా కుర్ని కులస్తుల మీద కొంచెం ఇది చూడాల్సిందిగా చేస్తాం కో- కోరుచున్నాము.